తనకున్న వ్యవసాయ క్షేత్రంలో వ్యవసాయం ఒకటే కాదు అంటూ కూరగాయలు పండిస్తూ చేపల చెరువును ఏర్పాటు చేసుకొని తనకున్న స్థలంలోనే లాభాలను ఆర్జిస్తున్నారు రైతు. అంటే ఇక్కడ కూరగాయలతో పాటు చేపల చెరువు ఏర్పాటు చేయాలని ఎందుకు అనిపించింది?
అప్పుడు మాకు వాటరు తక్కువ ఉండే, రాత్రిపూట ఉంటుండే కరెంట్. డిపార్ట్మెంట్ వారు దీని కాంపౌండ్ కింద మాకు వాళ్ళ చేపలకు సంబంధించిన సార్ని అడిగితే 500 వేసుకుంది. ఎక్కువ వేస్తే అది
రైతు ఎప్పుడు కానీ పంట మీదనే ఆధారపడకుండా ఇట్లా వివిధ రకాల సోర్స్ ఆలోచిస్తేనే చేసే కూరగాయల వ్యర్థాలను చేపలకి, చేపలు తిన్న వ్యర్థాలను వరికి పండిస్తున్నారు, వరి పొలానికి పండిస్తున్నారు.
చేపలకి వ్యర్థాలను వరి పొలానికి వరి పొలం
అంటే ఇక్కడ మొత్తం కొందరు సేంద్రియ పంటల పేరు చెప్పుకొని అత్యధిక రేట్లకు అమ్ముతున్నారు.
నేను మామూలు రేట్కి అమ్ముతాను.
ఇప్పుడు ప్రకృతి వ్యవసాయం చేసే వాళ్ళకు ప్రభుత్వం సహకారం అందించాలంటావా దీన్ని బట్టి?
కంపల్సరీ. మాకు మార్కెటింగ్ లేదు. ఒక ప్రకృతి రైతుల్ని గుర్తించి వాళ్ళకు ఒక మార్కెట్ డిమాండ్ చేస్తే.
సేంద్రియ పద్ధతిలో పండించిన దానికి ఎరువుల ద్వారా పండించిన దానికి ఏం డిఫరెంట్ కనిపించింది కూరగాయలు?
ఇక మనం రసాయనాలతో పండిస్తే ఈ స్ప్రేయింగ్ ఉంటుంది, అడుగు మందు, యూరియా, డిఏపి ఇవన్నీ. మనకు సేంద్రియ పద్ధతిలో
ఒక ప్రకృతి వ్యవసాయక రైతుగా ప్రభుత్వానికి కానీ ప్రజలకు కానీ మీరు ఏం చెప్పాలి?
ప్రజలకు కానీ మన ప్రభుత్వాన్ని నేను ఏమంటున్నా అంటే, మాకు ప్రకృతికి ఒక ప్రకృతి వ్యవసాయం చేసి లాభాలు పొందుతుండు, మేము కూడా ఆయన బాటలో నడుస్తామంట.
Hi friends, welcome to keylife. నేను మీ Arjun Mahendra. తనకున్న వ్యవసాయ క్షేత్రంలో వ్యవసాయం ఒకటే కాదు అంటూ కూరగాయలు పండిస్తూ చేపల చెరువును ఏర్పాటు చేసుకొని తనకున్న స్థలంలోనే చేపలను కూడా ఉత్పత్తి చేస్తూ వివిధ పద్ధతులలో లాభాలను ఆర్జిస్తున్నారు రైతు భూమేశ్వర్ గారు. జగిత్యాల జిల్లా metpalli మండలం మెట్ల చిట్టాపూర్ గ్రామంలో తనకున్న వ్యవసాయ క్షేత్రంలో రకరకాల విధానాలతో లాభసాటి ఉత్పత్తులను చేస్తున్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం భూమేశ్వర్.
నమస్కారం.
ఈ వ్యవసాయ క్షేత్రంలో ఏమేం పండిస్తున్నారు? దాంతోపాటు ఈ చేపల చెరువు కూడా ఉంది కదా, అంటే ఇక్కడ కూరగాయలతో పాటు చేపల చెరువు ఏర్పాటు చేయాలని ఎందుకు అనిపించింది?
ఎందుకంటే ఒకప్పుడు మాకు వాటరు తక్కువ ఉండే వరదకాలం అయినప్పుడు.
ఓకే.
అప్పుడు ఏమవుతుందంటే రాత్రిపూట ఉంటుండే కరెంటు. అప్పుడు మాకు వ్యవసాయ డిపార్ట్మెంట్ వారు దీని కాంపౌండ్ కింద మాకు సబ్సిడీ 90% సబ్సిడీ కింద ఇవ్వడం జరిగింది. దాంతో కొన్ని రోజులకు మాకు ఆలోచన వచ్చింది, ఈ ఎట్లయినా వాటర్ ఉంటుంది కదా ఇంట్లో, మన తట ఈ కోళ్ళ పెంట ఇవన్నీ ఉంటున్నాయి, దానికి ఆహారంగా వాడుకోవచ్చు అనే విధంగా మాకు ఆలోచన వచ్చి ఇలా ఫస్ట్ బంగారు తీగ వేసినామండి. అది ఒక 500 వేసినాం. వాళ్ళ చేపలకు సంబంధించిన సార్ని అడిగితే 500 వేసుకోండి, ఎక్కువ వేస్తే అది పెరగదు చేప అంటే 500 వేసేసాం. వేసిన తర్వాత మంచిగా అయింది. తర్వాత తర్వాత దాని కెపాసిటీ పెంచినాం. ఇప్పుడు పెంచి ఇప్పుడు మూడో బ్యాచ్గా మేము కొర్రమీను వేయడం జరిగింది. దాన్ని ఇంకా తీయలేము, తీసేందుకు ప్రయత్నిస్తున్నాము. వాళ్ళు కొంచెం రేటు కాడ వెనక ముందు ఉంది. దీన్ని మేము పెట్టుబడి లేని ఒక లాభంగా దీనికి మెయింటెనెన్స్ ఏముంటుంది, దానికి మేము కోడిపీతులు అలా నూక్కొని వచ్చి ఇలా పోసుడే.
ఓకే. అంతే.
దీనికి ఏమన్నా మందులు కానీ అవి ఏం లేదు. ఒక తక్కువ ఖర్చుతోని సాంప్రదాయ తక్కువ ఖర్చుతోని మేము ఒక లాభంగా తీసుకొని దీనిలో వచ్చిన పైసలతోని మాకు ఏదో మెయింటెనెన్స్ కోసం పనికొస్తాయని దీన్ని వాడుకుంటున్నాం సార్.
సాంప్రదాయ పద్ధతిలో పండిస్తున్నారు. రైతు ఎప్పుడు కానీ పంట మీదనే ఆధారపడకుండా ఇట్లా వివిధ రకాల సోర్స్ ఆలోచిస్తేనే రైతు బాగుంటాడు.
అవు, దేశం బాగుంటుంది.
రైతు బాగుంటేనే దేశం బాగుంటుంది. అందుకనే మీరు రైతుగా ఇట్లాంటి సోర్సెస్ చేస్తున్నారు కాబట్టి మిమ్మల్ని వ్యూవర్స్కి పరిచయం చేస్తే నిజంగా వేరే వాళ్ళ రైతులు ఎవరైనా ఉంటే ఇట్లాంటి సోర్సెస్ చూస్తారు. ఇప్పుడు మీరు కాంపౌండ్ ఏర్పాటు చేశారు కదా, ఇది అంటే ప్రభుత్వ సబ్సిడీ తోటి వాటర్ సోర్స్ కోసం ఏర్పాటు చేశారు ఫస్ట్.
ప్రభుత్వ సబ్సిడీ ఏర్పాటు చేసింది ఫస్ట్.
దాని తర్వాత మీరు చేపల పెంపకం చేపట్టారు.
చేపల పెంపకం చేపట్టామన్నట్టు.
ఇప్పుడు ఇది ఎంత విస్తీర్ణంలో ఉంది కాంపౌండ్ మొత్తం?
ఇది ఎటు 20 మీటర్లు, ఎటు 20 మీటర్లు, ఎటు 20 మీటర్లు తీసుకొని వాళ్ళు ఇచ్చింది మనకు 3 మీటర్లు, కానీ నేను 1 మీటర్ ఎక్కువ కొట్టుకున్నాను అన్నట్టు.
ఎటు 20 మీటర్లు, 3 మీటర్లు. లోపలికి లోతు ఎంత ఉంటుంది దీనిది?
లోటు 4 మీటర్లు ఉంటుంది లోతు, వెడల్పు కంద కంద అనుకున్నాం.
4 మీటర్ల లోతు, 20 మీటర్ల వెడల్పుతోటి కందకం తవ్వుకున్నారు. దీనిలోకి మరి చేప పిల్లలు ఎక్కడి నుంచి తీసుకొస్తారు?
చేప పిల్లలు జగిత్యాల నుంచి తెచ్చినాం. అది మొట్ట చేప ఈసారి ఒక 3 ఇంచుల మొట్టని మాకు 5 రూపాయల చొప్పున సీడు 2000 పిల్లలు ఇచ్చిండు. 2000 పిల్లలకు మేము వేసుకొని ఇక కొంచెం అవి డ్యామేజ్ అవుతాయి చిన్నప్పుడు. మరి ఇప్పుడు ఎంత ఉన్నదో తెలియదు. దాదాపు 2000 అంటే మాకు 1000 ఉన్నాయి వాళ్ళు.
ఓకే. అంటే ఇప్పుడు ఎన్ని బ్యాచులు తీసిరా ఇందులోకి వెళ్ళి చేపలు?
ఇది మూడో బ్యాచ్ అండి.
ఇది మూడో బ్యాచ్.
మూడో బ్యాచ్.
మొదటి బ్యాచ్లో బంగారు తీగలేసిర్రు.
తక్కువ బంగారు తీగ తక్కువ వచ్చింది.
ఎన్ని చేపలు వేస్తే
అది 500 చేపలు వేస్తే దాదాపు 2 క్వింటాలు వచ్చింది.
2 క్వింటాలు.
ఒక 20,000 రూపాయలు వచ్చినాయి.
ఎంత ఆదాయం వచ్చింది? 20,000 రూపాయల ఆదాయం వచ్చింది. ఎన్ని రోజులు పెంచాలి ఆ చేపలు?
10 నెలలు పడుతుంది.
10 నెలలు పడుతుంది. అంటే మనం దీనికి చేయాల్సిన కష్టం ఏం లేదు, తీసుకొచ్చి అందులో వేస్తే.
10 నెలలు చేయలేక మనకు వాటరు ఇన్కమ్ అవుట్ గోయింగ్ రెండు ఉంటాయి.
ఓకే.
అదేవిధంగా మాకు ఏమవుతుందంటే నాది మొత్తం ఆర్గానిక్ ప్రకృతి వ్యవసాయం నాది. ఈ చేపల మలమూత్రాలు అన్నీ ఇలా విడుదల చేస్తాయి కాబట్టి ఈ వాటర్ని మళ్ళీ మేము వరి పొలానికి డైలీ ఇస్తాం అన్నట్టు.
అంటే అటు కూరగాయల ఉత్పత్తి చేస్తున్న దానికి అందులో మిగిలి ఇక్కడ ఎంత అద్భుతంగా చూడండి, మీరు చేసే కూరగాయల వ్యర్థాలను చేపలకు వేస్తున్నారు, చేపలు తిన్న ఆ వ్యర్థాలను వరికి పండిస్తున్నారు, వరి పొలానికి పండిస్తున్నారు.
చేస్తానికి ఇటు వరి పొలానికి చేపలకు ఇస్తున్నాం. వ్యర్థాలను వరి పొలానికి వరికి పండిస్తున్నాం.
అంటే ఇక్కడ మొత్తం ప్రకృతి వ్యవసాయము,
వరి పొలానికి పండిస్తున్నాం. మొత్తం ప్రకృతి వ్యవసాయము ఒకదానికి దాని సంబంధించిన లాభాలను మేము తీసుకుంటున్నామండి.
అంటే ఒకదానితో వచ్చిన వ్యర్థాలతో ఉత్పత్తి చేస్తూ యూరియా అవసరం లేదు ఇప్పుడు
వ్యర్థాలతో వేస్ట్ ఏది వేస్ట్ పోకుండా, అవసరం లేదు. ఇప్పుడు ఆవు పేడ ఉంది, ఆవు పేడ ఎండినాక దీంట్లో పడేస్తాం చేపల కోసం.
చేపల కోసం.
ఆవు పేడతోని మేము జీవామృతం కానీ, నీమాస్త్రం కానీ, బ్రహ్మాస్త్రం కానీ ఆవు మూత్రం ఆవు పేడతో తయారు చేసి ఈ కూరగాయ చెట్లకు మేము అందించడం జరుగుతుంది. ఇక్కడ మేము ఏంటంటే కేవలం ప్రకృతి వ్యవసాయం అనేది ఒక మానవునికి ఆహారము ఎన్ని రకాలు ఉంటాయో అన్ని రకాలు మాకు దగ్గర దొరుకుతాయి. మీకు సంబంధించిన ఆహారాన్ని కూరగాయలు కొనుక్కపోతారు, చేపలు అంటే చేపలు ఇస్తాం, గుడ్లు అంటే గుడ్లు ఇస్తాం, కోళ్ళు అంటే కోడి మాంసం ఇస్తాం. ఆ రకంగా మేము సెట్ చేసుకున్నామండి. ఇది బాగా పెట్టుబడితో సెట్ చేసుకున్నాము. మాకు ఎటువంటి సబ్సిడీ కూడా ప్రభుత్వం ఇవ్వలేదు. మేము ఓన్గా చేసుకొని ఇప్పుడు మేము మా కుటుంబం మొత్తం ఇలా పనిచేయడం జరుగుతుంది.
ఇప్పుడు ప్రకృతి వ్యవసాయం చేసే వాళ్ళకు ప్రభుత్వం సహకారం అందించాలంటావా దీన్ని బట్టి?
కంపల్సరీ. మాకు మార్కెటింగ్ లేదు. నేను ప్రతిరోజు మార్కెటింగ్ పోతున్నా. వేరే రైతు ఏ రేటుకు అమ్ముతుండో నేను కూడా అదే రేటుకు అమ్ముతున్నా. దీన్ని మమ్మల్ని గుర్తించి ఒక ప్రకృతి రైతుల్ని గుర్తించి వాళ్ళకు ఒక మార్కెట్ డిమాండ్ చేస్తే మేము అప్పుడే నేను లాభాలు పొందితే నా తోటి రైతులు కూడా ఈయన ప్రకృతి వ్యవసాయం చేసి లాభాలు పొందుతుండు, మేము కూడా ఆయన బాటలో నడుస్తామంటారు.
సేంద్రియ పద్ధతిలో పండిస్తే ఆరోగ్యం కూడా బాగుంటుంది ప్రజలది.
పద్ధతిలో పండిస్తే బాగుంటుంది, ప్రజల ఆరోగ్యం బాగుంటుంది, తర్వాత రైతుది కూడా ఆరోగ్యం బాగుంటుంది. నేను ప్రతి ఒక్క రైతుకు చెప్తున్నది ఏంటంటే ఫస్ట్ రైతు ఆరోగ్యంగా ఉండాలి, రైతు కుటుంబం ఆరోగ్యంగా ఉండాలి, అప్పుడే దేశానికి ఆహారం ఉత్పత్తి అవుతుంది. ఒక కుటుంబంలో ఒక రైతు అనారోగ్యం బాధపడితే ఆ కుటుంబంలో అది జీరో అవుతుంది వ్యవసాయం.
అవును అవును.
కాబట్టి నేను ప్రతి ఒక్క రైతుకు మీకు కుటుంబంలో ఏదేది సంబంధించి కూరగాయలు కావచ్చు, వరి కావచ్చు, ఇవన్నీ ఒక ఎకరంలో ప్లాన్ చేసుకొని మీ ఇంటి కోసమే పండించుకొని తినండి. మిగతాది మీరు ఇష్టం ఉన్నట్టు వేసుకోవచ్చు.
ఇప్పుడు ఇది మొదటి బ్యాచ్లో బంగారు తీగ పట్టించు, సెకండ్ బ్యాచ్లో ఏమేసారు?
సెకండ్ బ్యాచ్లో బొచ్చ వేసినండి, బొచ్చ వేసిన అది ఒక 3 క్వింటాలు వచ్చింది.
బొచ్చ వేసారు. అదెంత వచ్చింది దిగుబడి? 3 క్వింటాలు వచ్చింది.
మేము అప్పుడు ఏంటంటే దాన్ని పట్టించుకోలేము, దీన్ని ఇప్పుడిప్పుడే దీన్ని డెవలపింగ్ చేసుకుంటున్నాము.
ఆ 3 క్వింటాలకి ఎంత ఆదాయం వచ్చింది?
3 క్వింటాలకు 30,000 రూపాయలు, 30,000 రూపాయలు, 10,000 చొప్పున.
30,000 రూపాయలు వచ్చింది. అంటే క్వింటాలకు 10,000 చొప్పున వస్తుంది.
ఇక వాళ్ళే పట్టుకుంటారు, మనకి ఏం సంబంధం లేదు. ఒకటే రోజు కాల్ చేసిపోతారు,
వాళ్ళే తీసుకుంటారు, మనము ట్రాన్స్పోర్ట్ చేయాల్సిన అవసరం కూడా లేదు.
ట్రాన్స్ అవసరం లేదు.
ఇప్పుడు వేసింది కొర్రమీను.
కొర్రమీను ఇప్పుడు దీన్ని 2-3 వారం రోజులలో తీస్తాని మేము ట్రై చేస్తున్నాము. మాకు మార్కెటింగ్ కుదరక అయిపోతుంది.
కొర్రమీను కొంచెం ఎక్కువ రేటు ఉంటుంది కదా, దీనికి ఎక్కువ ఆదాయం రావచ్చా?
నేను 350కే రమ్మంటున్నా, 350కే మాకు ఎక్కువ అవసరం లేదు.
కిలో 350 రూపాయలకు
350 రూపాయలకు మీరే పట్టుకపోండి, ఒకటే పరి కథ క్లోజ్ చేసేయాలి.
మార్కెట్లో చాలా రేటు ఉన్నట్టుంది.
600 రూపాయలు దాకా ఉంది, 700 దాకా ఉంది.
600, 700 దాకా కూడా ఉంది.
మా మార్కెట్లో 400 ఉంది
మెట్రోపాలిటన్ సిటీస్లలో అయితే 800, 1000 రూపాయలు పలుకుతుంది కొర్రమీను కిలోకి.
ఉంటుంది. ఎందుకంటే మనకు అన్ని సైజు యూనిఫామ్గా రాలేదు.
ఓకే, రేట్ ఎక్కువ.
యూనిఫామ్గా వస్తే రేట్ ఎక్కువ పెడతారు. కొన్ని పావు కిలో ఉండొచ్చు, కొన్ని అర్ధ కిలో ఉండొచ్చు, కొన్ని పోని కిలో ఉండొచ్చు, అట్లా అన్నట్టు
ఇప్పుడు ఇక వాటికి చేపలకి వేసేది ఎరువు ఏం లేదు, ఇక్కడ వచ్చిన వ్యర్థాలు వేస్తున్నారు, ఉత్పత్తి జరుగుతుంది.
వ్యర్థాలు ఉత్పత్తి జరుగుతుంది.
దీనికి ఏమైనా పెంచే ఆలోచన ఉందా?
దీన్ని పెంచేది కెపాసిటీ పెంచేది అంటే మీద నెట్టు కట్టాలని ఉంది. ఇక మాకు పెట్టుబడి బాగా అయింది కాబట్టి ఒకదాని తర్వాత ఒకటి డెవలప్ చేసుకుంటున్నాము.
డెవలప్ చేసుకుంటూ వస్తున్నారు.
అన్నీ ఒక పరి చేస్తే మాకు సాధ్యం కాదు కదా ఏ రైతుకైనా.
ఇంకా ఏమేమి పండిస్తున్నారా ఇక్కడ చేపల చెరువుతో పాటు?
ఇక్కడ కూరగాయలు, చేపల చెరువు, ఇక మాకు పొద్దుగాల మార్కెటింగ్ ఉంటుంది. కూరగాయలు టమాటా, బెండ, కాకర, ఈ పాలకూర, తోటకూర, గోంగూర ఇవన్నీ ఆకులు ఒక 2 గుంటలు, 2 గుంటలలో ఆకులు సెట్ చేసుకున్నాము.
కూరగాయలు.
2 గుంటలలో బెండకాయలు, 2 గుంటలలో టమాటా, అంటే స్టెప్ బై స్టెప్ అన్నట్టు.
అంటే మనకున్న భూమిలోనే రకరకాల 30 గుంటలలో
భూమిలో 30 గుంటలలో ఇవన్నీ ఒక 10 రకాల కూరగాయలు పండిస్తున్నామండి.
30 గుంటలలో 10 రకాల కూరగాయలు పండిస్తూ మార్కెట్ మీరే చేస్తున్నారు.
10,000 మార్కెట్ మీనే పొద్దున్న metpalli వేస్తాము. ఇక్కడ కావాలంటే కూడా ఇక్కడ స్టాల్ పెడతాము.
ఎంత వస్తుంది ఒక ఆదాయం? ఎంత వస్తుంది ఇప్పుడు?
నేను డైలీ 1000 రూపాయలు వస్తుంది.
డైలీ ఒక 1000 రూపాయలు సంపాదించుకుంటారు కూరగాయల ద్వారా.
1000 రూపాయలు వస్తుంది ఇప్పుడు పొద్దున పూట
ఈ 30 గుంటలలో పెట్టిన కూరగాయల ద్వారా ఉదయం పూట ఒక 1000 రూపాయలు సంపాదించుకుంటారు.
డైలీ 1000 రూపాయలు సంపాదిస్తున్నాము. ఇక నేను 2 బర్రెలు తీసుకున్నా, ఒక 5 ఆవులు ఉన్నాయి. ఆవిడకు దాదాపు నెలకు ఒక 10,000 రూపాయలు వస్తాయి.
అంటే ఇంటికి కావాల్సిన, ఒక ఇంట్లోకి కావాల్సిన పదార్థాలన్నీ పండిస్తున్నారు మీరు.
పండిస్తున్నాం మేము.
ఉత్పత్తులన్నీ, పాలు, కూరగాయలు, చేపలు, కోళ్ళు, అంటే ఎక్కడికి పోవాల్సిన అవసరం లేకుండా ప్రకృతి వనరులతోటి పండిస్తున్నారు.
పాలు, కూరగాయలు, చేపలు, కోళ్ళు అవసరం లేదు, పండిస్తున్నాం.
చాలా బాగుంది ఇది. అంటే కూరగాయలు మార్కెట్ చేసే విధానంలో కానీ సేంద్రియ పద్ధతిలో పండిస్తున్నారు కదా ఇక్కడ ఎరువులు లేకుండా.
అవు.
అప్పుడు సేంద్రియ పద్ధతిలో పండించిన దానికి ఎరువుల ద్వారా పండించిన దానికి ఏం డిఫరెంట్ కనిపించింది కూరగాయలు?
మనకు సేంద్రియ పద్ధతితో జీరో బడ్జెట్.
Zero budget.
ఇక మనము రసాయనాలతో పండిస్తే ఈ స్ప్రేయింగ్ ఉంటుంది, అడుగు మందు, యూరియా, ఈ డిఏపి ఇవన్నీ కొనుక్కొచ్చుకోవాలి కదా.
అవును.
ఇవన్నీ తీసితే రైతుకు మిగిలేది ఒక చారణ మందం మిగులుతుంది. కాబట్టి మేము అటువంటి బంద్ చేసుకున్నాము. ఎందుకంటే మనము పండించిన మన పెట్టుబడి మన దగ్గరనే ఉండాలి. మాకు ఇప్పుడు పేడ ఉంది, ఆవు పేడ, మూత్రం ఉంటుంది మాకు. ఇవన్నీ మా దగ్గరనే ఉన్నప్పుడు మరి వేరే తడికెళ్ళి కొనుక్కొచ్చుడు ఎందుకు?
అంటే వ్యవసాయం చేసే రైతు పాడి పరిశ్రమను కూడా పెట్టుకుంటే పాల ద్వారా ఆదాయం వస్తుంది రైతు.
పెట్టుకోవాలి. పాడి పరిశ్రమలో ఉంటేనే రైతు. నేనేం లేదు మంచిగా తెల్ల బట్టలు వేసుకొని గెట్ల మీద నడుచుకుంటా యంత్రాలతో వ్యవసాయం చేస్తా అంటే రైతు కాదు, అది కూలీలతోనే.
అంటే పాడి
పాడి పంట అవసరం, భూమికి పెండ అవసరం కంపల్సరీ.
పాడి ఉంటే అవును. అవును.
ఈ వాళ్ళు ఏం చేస్తారు, డిఏపి యూరియా వేసి భూమిని మొత్తం బండవరుస్తున్నట్టు. రాను రాను అవి ఇండస్ట్రీలకే పోతాయి కానీ పంట పండటానికి పనికిరాదు భూమి. మేమేం చేస్తున్నాం, మాకు వర్మీ కంపోస్ట్ ఫామ్ ఉంది. మా పొలంలో వర్మీ వానపాములు ఉంటాయి. మొక్కకు సంబంధించిన పోషకాలన్నీ వానపాము అందిస్తుంది అన్నట్టు
అంటే భూమిని సారవంతంగా చేసుకుంటూ ఉత్పత్తి సాధిస్తున్నారు.
చేసుకుంటూ ఉత్పత్తి సాధిస్తున్నాం.
భూమేశ్వర్ గారు, నాకు ఇక్కడ ఒక చిన్న సందేహము.
చెప్పండి.
అంటే కామన్గా మార్కెట్లో సేంద్రియ వ్యవసాయం ద్వారా వచ్చిన పంటలను అత్యధికంగా రేటుకు అమ్ముతుంటారు, ఇది సేంద్రియ పంట అని.
అవు పంట
మీరు అంటున్నారు సేంద్రియ పంటల్లో జీరో బడ్జెట్ తక్కువకే వస్తుందని.
అవు
అట్లాంటప్పుడు తక్కువకే అందించవచ్చు కదా వినియోగదారులకు. కొందరు సేంద్రియ పంటల పేరు చెప్పుకొని అత్యధిక రేట్లకు అమ్ముతున్నారు.
రేట్లకు అమ్ముతున్నా. మరి నేను మామూలు రేటుకే అమ్ముతున్నా. నేను
సేంద్రియ పద్ధతిలో పండించి మామూలు రేటుకే ఇస్తున్నారు.
పండించి మామూలు రేటుకే అమ్ముతున్నా. ఎందుకంటే నన్ను యాజెత్తే వెళ్ళరు కస్టమర్లు.
తిన్న వాళ్ళు మిమ్మల్ని గుర్తిస్తారు.
అంటే గుర్తించు కాదు, రాజారా భూమేశ్వర్ అనేది ఇంటర్నేషనల్ లెవెల్లో ప్రతి ఒక్క కస్టమర్కు తెలుసు, ప్రజలకు తెలుసు ఆయన ఎటువంటి వాడు, ఎట్లా పండిస్తుండు అనేది.
ఓకే. అంటే ఓకే.
ఇక్కడ ఏదో మన డూప్ చేసి పండించేది ఏం లేదు. రండి మీరు చూసుకోండి, తీసుకోండి, అంతే.
తీసుకోండి.
కష్టం చేస్తున్నాం, పండిస్తున్నాం. నాది రైస్ తిన్న కస్టమర్లు అయితే యాడ్ చేస్తారు, చాలా బాగుంది ఫోన్లు చేస్తారు, అంతే చాలు. మనిషికి ఇంకేం కావాలి? నాకు డబ్బులు వస్తున్నాయి మామూలుగా రైతులు పండించినట్టు, అంతే చాలు, ఎక్కువ అవసరం లేదు నాకు.
అవును. ఇప్పుడు భూమేశ్వర్ గారు ఒక ప్రకృతి వ్యవసాయక రైతుగా ప్రభుత్వానికి కానీ ప్రజలకు కానీ మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
నేను ప్రజలకు కానీ మన ప్రభుత్వానికి నేను ఏమంటున్నా అంటే, మాకు ప్రకృతికి ఒక మండలానికి ఇంతమందిని ఎంచుకొని మేము ఉత్పత్తి చేసేందుకు మాకు రవాణా సౌకర్యం ఏర్పడేయండి. మేము హైదరాబాద్ కూడా ఉత్పత్తి చేయమంటే చేస్తాం. నేను చెప్తున్నా కదా, నాకు ఉత్పత్తి నాకు రేట్ ఎక్కువ వస్తే నా పక్క రైతు కూడా వేస్తాడు కదా.
చేస్తాడు.
మరి ఆ రేటు మామూలుగా వచ్చినప్పుడు ఆయన కూడా రసాయనాలతో పండిస్తాడు.
అంటే మీరు పండించిన మార్కెట్కు రవాణా సౌకర్యం కల్పించి కొంచెం గిట్టుబాటు ధర కల్పిస్తే
గిట్టుబాటు తగ్గిస్తే ఇంకో రైతు కూడా ముందుకు పోతాడు, మారుతాడు.
ప్రకృతి వ్యవసాయం వైపు మల్లుతాడు.
మీరు ప్రకృతి వ్యవసాయం చేయండి, యూరియా వేయకుండి అంటే ఎవరు రైతులు ఇప్పుడు స్పీడ్ అయిపోయిండ్రు. వడ్లు ఎవడు ఎక్కువ పండిస్తే వానికి డబ్బులు వస్తున్నాయి. వానికి 40 క్వింటాలు వాడు పండిస్తే 30 క్వింటాలు నేను పండిస్తున్నా.
అవును.
వాడు వడ్లు అమ్ముతుండు, నేను రైస్ అమ్ముతున్నా కాబట్టి
ఎరువులు వేయని మంచి పంటలు తింటే ఆరోగ్యంగా ఉంటారు అంటున్నారు, అంతేనా?
ఆరోగ్యంగా ఉంటారు.
ఓకే. అంటే మీరు మొదట మొదట మీకు ఏం చెప్తున్నానంటే, ఇక్కట్లా ప్రకృతి వ్యవసాయం చేస్తూ ప్రజల ఆరోగ్యం గురించి ఆలోచిస్తూ సాంప్రదాయ పద్ధతిలో వ్యవసాయం చేస్తున్నందుకు మీకు మా keylife తరఫున ధన్యవాదాలు చెప్తున్నాం భూమేశ్వర్ గారు.
అవు అవు సాంప్రదాయ పద్ధతిలో.
మీరు ఇట్లనే మరిన్ని ఉత్పత్తులు చేసి సమాజంలో మంచి గుర్తింపు పొంది ఇంక ఎదగాలని కోరుకుంటున్నాం.
Thank you sir. మీ ఆశీస్సులు ఉంటే మేము కూడా ప్రతి సంవత్సరం ముందుకోవాలని మేము కోరుకుంటూ మీ ఛానల్ వారికి నమస్కారం సార్.
చూశారు కదా, జగిత్యాల జిల్లాలో ప్రకృతి వ్యవసాయ రైతు భూమేశ్వర్ గారు చేస్తున్న పద్ధతి. కోళ్లను పెంచుతున్నారు, కోళ్ళ ద్వారా వచ్చిన వ్యర్థాలను చేపలకు వేస్తూ చేపలను పెంచుతున్నారు, చేపల ద్వారా వచ్చిన వ్యర్థాలను పంటకు వేస్తూ పంటను పెంచుతున్నారు. ఎటువంటి ఎరువులు లేకుండా సహజ పద్ధతిలో ఇన్ని రకాల ఉత్పత్తులను చేస్తూ తనకంటూ ఒక మంచి గుర్తింపు తెచ్చుకున్నారు ప్రకృతి ప్రేమికులు, ప్రకృతి వ్యవసాయ రైతు భూమేశ్వర్ గారు. మరి మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే. నేను మీ Arjun Mahendra.